హలో హాయ్, నేను మీ విశ్వనారాయణ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను పొలం వచ్చాను. పొలం వస్తే సుగంధ పారేళ్ళు చెట్లకు పడ్డాయి. సుగంధ మనం డ్రింక్ తాగుతాం కదా సోడా బండ్ల మీద, చూశారు కదా, సుగంధ సుగంధ పారేళ్ళు అంటారు. ఇవి కొంచెం ముదిరిన తర్వాత, ఒక సంవత్సరం మొక్క అయిన తర్వాత వీటి వేరుని తీసుకొని, వీటి వేర్లు ఎండబెట్టుకుని ఎండబెట్టుకుని పొడి చేసుకుని,
అలా ఇగో అవన్నీ
చూశారు కదా, ఈ మొత్తం సుగంధ పారేళ్ళే. సుగంధం సుగంధ పారేళ్ళు అంటారు. మా పెదనాన్నగారు మేము ఇదిగో చూశారు కదా, ఇది సుగంధ కాడ. ఈ విధంగా సంవత్సరం మొక్క కనుకైతే ఏర్లు బాగా లోతుగా పోతాయి, ఒక మీటర్ లోతుకి వెళ్తాయి. చివరి కాడ ఎంత అయితే వస్తుందో దాదాపుగా అంత లోతు ఏరు వెళ్తుంది.
అంత అంత వాసన అయ్యి
ఇది ఎంతో సువాసనగా ఉంటుంది. ఈ సుగంధ పారేళ్ళు మెదడుని ప్రశాంతంగా ఉంచుతాయి, వేడి తాపాన్ని తగ్గిస్తాయి, ఇవి జీర్ణ వ్యవస్థని శుద్ధి చేస్తుంది. ఈ మొత్తం సుగంధ పారేళ్ళే జీర్ణ వ్యవస్థని శుద్ధి చేస్తుంది, మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. మరి లాలాజలాన్ని కూడా మంచిగా, ఈ జీర్ణ వ్యవస్థ శుభ్రం అయితే ఏముంది, మొత్తం శుద్ధి అయిపోయి ఆరోగ్యవంతమైనటువంటి మంచి పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి చూశారు కదా సుగంధ సుగంధ పారేళ్ళు చెట్లు.
పిల్లలకు కూడా పోతారు ఇది అంత బాగా పోతారు.
ఈ ఏర్లు సేకరించుకుని
మరి రైతు ఉన్నాడు ఇక్కడ, ఆయన చెప్పరాదు.
చూస్తున్నారు కదా, ఈ చేలు మరి తాళు నాగేశ్వరరావు గారి చేలో ఉన్నాయి. మొత్తం ఆయుర్వేద మొక్కలే, మొత్తం తిప్పతీగ దగ్గర నుంచి సుగంధ పారేళ్ళు.
నల్లేరు నల్లేరు కూడా అంటారు కదా, అదిగో నల్లేరు, అదిగో చిను నేను ఇంకా చాలా కొట్టా.
మరి ఏది నల్లేరు ఏది ఇక్కడ చూస్తే నల్లేరు, నల్లేరు పచ్చడి మేము డైలీ చేసుకుంటామా.
అదిగో గట్టల్లో ఉండేవి. ఇదిగో అసలు అల్ల ఇగో చూడు, అల్లదిగో కొత్త అదిగో దగ్గర పోయి బ్రహ్మాండంగా పడింది.
చూస్తున్నారు కదా, మొత్తం నల్లేరు నల్లేరు పచ్చడి, మెంతులు, మిరియాలు, ఎండుమిరపకాయలు నూరుకు వేపుకొని వాటిని నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వేసుకుని మంచిగా పచ్చడి చేసుకుంటారు.
ఆ దగ్గర పచ్చడి ఎంత మంచిది అనుకున్నావు.
మేము ప్రస్తుతానికి మేము ఎప్పుడు
మేము తింటాం
మేము కూడా తింటానే ఉంటాం.
ఈగురు వస్తున్నప్పుడు.
పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆకుకూరలు, దుంపకూరలు, ఇలాంటి తీగజాతి కాళ్ళు, తిప్పతీగలే చూశారు కదా. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు ఇది సుగంధ పారేళ్ళు, ఈ నల్లేరు, ఇలాంటి వాటి వల్ల జీర్ణ వ్యవస్థ కానీ, ఊపిరితిత్తులు కానీ, కిడ్నీలు కానీ, ఆ మరి అవయవాలన్నీ శుద్ధి అవుతాయి. కాబట్టి విరివిగా వీటి గురించి మనం తెలుసుకొని, నాకు కూడా చాలా వరకు తెలియదు, కొన్ని తెలుసు. ఇదిగో చూశారు కదా నల్లేరు, దీని గురించి మరి సుగంధ పారేళ్ళ గురించి తెలుసుకుందాం. సుగంధ పారేళ్ళు ఏర్లు తవ్వకొచ్చుకొని ఒక సంవత్సరం మొక్కని ఆ ఏర్లు ఎండబెట్టుకుని పొడి కొట్టుకుని గోరువెచ్చటి నీళ్ళలో ఉదయం పరగడుపున సాయంత్రం పరగడుపున అన్నానికి ఒక అరగంట ముందు తాగుతారు. ఇది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది మైండ్. మా పెదనాన్న నన్ను తీసుకుని వెళ్ళేది మేము చిన్నప్పుడు, మా అన్నగారు ఆదినారాయణ వీళ్ళంతా అవి తవ్వకొచ్చుకుని ఎండబెట్టుకుంటూ ఉంటారు. మేము చూసేది గడ్డపార తీసుకుని పోయి
బాగా ఎన్ని తెచ్చేది ఈ తోరణం కొట్టేది, తోరణం కొట్టి తాటి బెల్లం వేసి తొక్కి పరగడుపున లేదు నేల తంగడాకు ఈ అసలు ఈ రోచనం కానీ నట్టు.
తాటి బెల్లంలో కలుపుకొని తింటారు. మరి నేల తంగడాకు పచ్చడి విరేచనం శుద్ధి ఇది పొట్ట. మరి చూస్తున్నారు కదా నల్లేరు. ఈ నల్లేరు రెండు గెనుపులు లేకపోతే మూడు గెనుపులు చిన్న చిన్న అనమాట, చివరి కాడలు. ఈ కాడలు తెచ్చుకొని, ఇది కొంచెం ముదురుగా ఉందిలే ప్రస్తుతానికి, ఇగురు కాడలు మంచిగా లేత తమలపాకుల్లాగా ఉంటాయి.
ఇగురు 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 లైవ్
ఈ నల్లేరు చివరి కాడలు ఒక రెండు గెనుపులు తీసుకొచ్చుకుని పైన ఉన్నటువంటి తాట ఈనెలు తీసేసుకుని ఆ మరి ఇక మంచిగా ఆయుర్వేదం వెచ్చాలు వేసుకొని మెంతులు జీలకర్ర ఆవాలు వేసుకుని నువ్వుల నూనె కానీ ఆముదం కానీ ఇలాంటి మంచిగా నూనెలు వేసుకొని కనుక తినే మాట కనుకైతే ఆరోగ్య సూత్రానికి అన్నింటికి మంచిది ఆరోగ్యానికి.
జీలకర్ర జీలకర్రలో తింటారు. ఇదిగో ఎడ
ఈరోజు నేను కొన్ని మొక్కల గురించి తెలుసుకున్నందుకు ఇదిగో చూశారు కదా నల్లేరు లేత కాడ ఇంతవరకే మనకు పనికి వస్తుంది.
అది అది
ఇంతవరకు రెండు గెనుపులు లేదంటే మూడు గెనుపులు.
మొన్న ఒక దేశపోయా అంతే
ఈ చివరి కాడనే మనం ఏ నెల తీసుకొని ఏ నెల తీసుకొని శుభ్రపరుచుకొని ఆముదం ఆముదం కానీ నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వీటిలో మెంతులు ఆవాలు జీలకర్ర ఈ ఎండు మిరపకాయలని శుభ్రం చేసుకుని ప్ర ప్రశాంతంగా పచ్చడి నూరుకొని తింటారు.
మెత్తంగా వేపుతారు ఆముదంలో కానీ వాటిలో అంతే.
మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది. కొన్ని విషయాలు తెలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. అందరూ సుఖంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి.